సురవరం సుధాకర్ రెడ్డి గారు వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా చాలా మంది వివిధ పార్టీలు, వివిధ రంగాల్లో వచ్చిన వారు కూడా అందరం ఈ సమాజంలో బ్రతుకుతున్నాం. కానీ మనిషికి కావాల్సిన రెండు ముఖ్యం. ఒకటి క్యారెక్టర్, రెండు క్రెడిబిలిటీ. అంటే వ్యక్తిత్వం, విశ్వసనీయత. ఈ రెండు ఉన్న మనిషి ఎక్కడైనా ప్రజల మన్నన పొందగలుగుతారు. ఆ రెండింటిని సంపాదించుకొని ఈ రోజు ప్రధానంగా మన భారతదేశంలో సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒక మంచి పార్లమెంట్ సభ్యులుగా పేరు తెచ్చుకున్న వారి సంస్మరణ సభ రావడం దాన్ని అదృష్టంగా భావిస్తూ, హైదరాబాద్ వెళ్ళిన నిన్న పాషాన్ని మెసేజ్ పెడితే తప్పనిసరిగా ఇంతకుముందు కమ్యూనిస్టుగా బ్రతికి కమ్యూనిస్టుగా చావాలనే ఒక పాట ఉన్నది. బతికితే కమ్యూనిస్టుగానే బతకాలి, చనిపోయినా కమ్యూనిస్టుగానే చనిపోవాలనేది ఒకటి ఉంటది. ఆ కోవల నుంచి వచ్చిన సురవరం సుధాకర్ రెడ్డి గారు తన బాల్యం నుంచి కూడా కమ్యూనిస్టు భావాల్ని పుణికిపుచ్చుకొని కమ్యూనిస్టు సిద్ధాంతాలను నమ్మి చనిపోయినంత వరకు కూడా కమ్యూనిస్టుగా చనిపోయారు. కాబట్టి వారి సంస్మరణ సభ మనందరికీ ఆదర్శనీయంగా ఉండాలని, అలాగే రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా వారి ఆశయాలను, వాళ్ళ ఆదర్శాలను ముందుకు తీసుకుపోవాలంటే మన సంస్మరణ సభలకి, మీటింగ్లకు వచ్చి వినటం కాదు, ఎన్నో కొన్ని అలాంటి మహానుభావుల జీవితం నుంచి ఆశయాలను, ఆదర్శాలను మనం పుణికిపుచ్చుకొని మన పిల్లలకు కూడా ఒక దిశానిర్దేశంగా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. లాల్ సలాం.